ఆయన అందరికీ నమస్తే, welcome to my channel. చూపించిన పందులే చూపించి మీకు అసహ్యం తెప్పించవచ్చు. కాకపోతే ఈరోజు నేను చెప్పే మాటలు కొత్త కొత్తగా ఉంటుంది మీకు. మన రాష్ట్రము కాదు, మన దేశము కాదు, టాంజానియా అనే ఒక దేశంలో దాదాపు 40 మంది ఆడపిల్లలు మాత్రమే రాత్రిపూట వేటకు వెళ్తారంట. అదే అడవి పందుల వేటకి. రోజు వీళ్ళు అంటే వేటకు వెళ్తేనే జీవనం గడుస్తుందన్నమాట. అంటే రోజు రోజు అడవి పంది మాంసమే తింటున్నారంటే వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉంటుంటారో ఆలోచించండి ఒకసారి. పంది అని తేలిగ్గా తీసి వేయకండి, ఎందుకంటే పంది మాంసంలో చాలా బలిష్టంగా ఉంటుంది ఆహారం. బలిష్టం దాన్ని పక్కన పెడితే అదొక విషయం, అది పక్కన పెట్టండి. కాకపోతే 40 మంది వేటకు వెళ్ళడం అనేది ఒక విచిత్రం అన్నమాట. అంటే మొత్తం అడవే, అంటే వాళ్ళు చెంచు జాతికి చెందిన వాళ్ళు అనమాట. వాళ్ళ సైడ్, మన సైడు కొంతమంది చదువుకున్న వాళ్ళు ట్రైబ్స్ అంటారు వాళ్ళని. మనం మన పల్లెటూరు జనాల్లో అయితే చెంచోళ్ళు అంటారు, అట్లా అనమాట. మొత్తం ఇవి మన ఊరు జాతివే. ఎందుకంటే మీకు మాటలు కొత్తగా చెప్తున్నాను అనమాట, అంతే. దాన్ని బట్టి టాంజానియా అనేదే కాదు, చాలా దేశాలు ఇలాగే చేస్తున్నాయి అన్నమాట. పంది అని తేలిగ్గా తీసి వేయకండి, దీని వలన చాలా లాభాలు ఉంటాయి. దీని వలన మెడిసిన్ తయారవుతాయి, మనకు మందులు తయారవుతాయి. దీని వెముకలు తోక నుంచి, తల నుంచి తోక వరకు అన్ని పనికొస్తాయి, అన్ని లాభాలు ఉంటాయి పందుల్లో పంది మాంసంలో అన్ని పోషకాలు ఉంటాయి. పందులు సాకే వాళ్ళని చిన్న చూపు చూడొద్దండి ప్లీజ్, దయచేసి. నా నుంచి చిన్న విన్నపం మాత్రమే ఇది, చిన్న విన్నపం. లాస్ట్ మూమెంట్లో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఇంకా ఎక్కువ వీడియోస్ చేద్దామని అనిపిస్తుంది. ఓకేనా గైస్, అందరికీ నమస్తే, బాయ్ గైస్, అందరికీ బాయ్ బాయ్ బాయ్.